నిజమైన ఆహారము, నిజమైన పానము, నా రక్తము, నా శరీరము. హల్లెలూయా అని దేవుడు చెప్తున్నాడు. రాజాజ్ఞ, నువ్వు ఒకసారి సభకు వచ్చేసాయి అని చెబుతున్నాడు అహష్వేరోషు. ఆ సభ ద్రాక్షారసము త్రాగి ఉన్న సభ అట. ద్రాక్షారసము అనేది మనకు కనపడుతూ ఉంది. ద్రాక్షారసము రెండు రకాల ద్రాక్షారసాలు ఉంటాయి. ఒకటి దేవునికి రక్తానికి సాదృశ్యం. దేవుని ఆజ్ఞ ప్రకారం మనం నడుచుకోవాల్సిన అవసరం ఉన్నది. దేవుని మాటకు శిరసావహించాలి. దేవుడు చెప్తున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు ఇది వరకు చూసి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలెనని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్ర.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, రాజుగారు ఆజ్ఞాపిస్తున్నాడు, వస్తే నువ్వు రా, ఒకసారి మాకు కనపడేలో, నా మాట ఒకసారి విను అని రాజాజ్ఞ అయింది. దేవుని ఆజ్ఞ మనకవుతుంది. ఇగో ఇది వరకు నేను చూసి చూడనట్టుకున్నా, ఇప్పుడైతే అంతటా నేను చూస్తున్నా. అయితే ఏం చెయ్యాలంటే మారు మనసు పొందాలి. ఇది దేవుని ఆజ్ఞ నుండి, దేవుని మాటల్లో. అపోస్తుల కార్యాల గ్రంథం మనం తీస్తే గబక్కన చదివేసేయండి, వచనాలు ఎవరికన్నా గుర్తుంటాయి. అపోస్తుల కార్యాల గ్రంథంలో దేవుని మాటను చదువుతాం. ఎన్నో అధ్యాయం ఎన్నో వచనం? 17వ అధ్యాయం 30, 31. ఆజ్ఞాకాలమును దేవుడు చూసి చూడనట్టుగా ఉండను, ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఏం చేస్తాడట? అందరు చెప్పాలి, ఏం చేస్తాడు
ఆజ్ఞ.
చెప్పట్ల. ఆజ్ఞ ఇది, ఇది ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే పాపం. నువ్వు రక్షణ మారు మనసు పొందకుండా నేను పొందను అంటే నువ్వు పాపం అనమాట. ఆజ్ఞది. నువ్వు రక్షణ మారు మనసు పొందకపోతే నీకు పాపం. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని ఉంది దేవుని వాక్యం. ఏలీ దగ్గరికి వెళ్ళి తండ్రి నన్ను పిలిచారా? ఏలీ దగ్గరికి వెళ్ళి తండ్రి నన్ను పిలిచారా? పిలవలేదు నాన్న. ఏంటి ఎవరో పిలిచినట్టుగా ఉంది. అయితే అవునా, జాగ్రత్త పోయి పడుకోపు, నేను పిలవలేదు. మళ్ళీ సమూయేలు, సమూయేలు, సమూయేలు ఎంత ఉండండి? అందరు చెప్పాలి. సమూయేలు ఎంత? చిన్న బాలుడు. హల్లెలూయా.
దేవుని
మరి నువ్వు ఎంత?
నువ్వు ఎంత వయసు వచ్చింది, వివాహం చేసుకున్నావు, పిల్లలు కలిగారు, పెద్దోడు అయిపోతున్నావు. సమూయేలు కంటే పెద్దోళ్ళే కదా మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సమూయేలు కంటే పెద్దోళ్ళు. మరి సమూయేలు సమూయేలు అని దేవుడు పిలుస్తుంటే సమూయేలు ఏం చేస్తాడు? నా కాదులన్నీ మొద్దు నిద్ర పోయాడా? పోలేదు. రెండోసారి పిలుస్తుంటే మళ్ళీ వెళ్ళి, తండ్రి నన్ను పిలిచారా? నాయన నిన్ను పిలవలేదు నాయన. ఏంటి? నన్ను ఎవరో పిలుస్తున్నారు. నిన్ను ఎవరో పిలుస్తున్నారా? అయితే ఈసారి పిలిస్తే ఎవరట? నీ సేవకుడే నేను ఆలకించుచున్నాను. హల్లెలూయా. నువ్వు పిలిస్తే నేను ఆలకిస్తాను, నేను వింటున్నాను అని చెప్పు అన్నాడు. వెంటనే దేవుడు పిలిస్తే వెంటనే ఆ నిద్ర వాళ్ళక ఆ రాత్రి ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూశాడు. అందుకే సమూయేలు చెప్పింది చెప్పినట్టు జరిగింది. హల్లెలూయా. సమూయేలు మీద ఉన్న బ్లెస్సింగ్ ఇంకెవరి మీదకి వెళ్ళలేదండి. సమూయేలే మొట్టమొదట న్యాయాధిపతి ఎవరయ్యా అంటే సమూయేలు. సమూయేలు చిన్నతనం నుండి చెప్పిన ప్రతి మాట పెద్దవాడయ్యాక కూడా నెరవేరింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు దేవుడు చెప్పింది వింటున్నాడు, విన్నాడు. మనం కూడా దేవుడు చెప్పింది మనం వినాలి, మనం వినాలి. నేను బైబిల్ ట్రైనింగ్ చేసేటప్పుడు క్యాసిల్ అనే పేరు అది. మా బైబిల్ ట్రైనింగ్ లో ఉన్న ఆ బైబిల్ కాలేజీకి.